మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీలో విద్యుత్ రంగంపై స్వల్పకాలిక చర్చ ప్రారంభమైంది. ఈ సందర్భంగా Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యుత్ రంగం చాలా కీలకమని పేర్కొన్నారు. పరిశ్రమల అభివృద్ధి, వ్యవసాయానికి విద్యుత్ సరఫరా వెన్నెముక అని భట్టి విక్రమార్క తెలిపారు. అయితే గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యుత్ సంస్థలను గాలికొదిలేసిందని మండిపడ్డారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో డిస్కంలు అన్ని అప్పుల్లో కూరుకుపోయాయని ఆరోపించారు. ఈ క్రమంలోనే డిస్కంలకు 28,673 కోట్ల రూపాయలు బకాయిలున్నాయని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో విద్యుత్ రంగ పరిస్థితి ఆందోళనకరంగా ఉందని తెలిపారు. అలాగే విద్యుత్ రంగం అప్పు 81,516 కోట్ల రూపాయలు ఉందని ఆయన వెల్లడించారు. ఈ క్రమంలో విద్యుత్ పై వాస్తవాలు చెప్పేందుకే శ్వేతపత్రం విడుదల చేస్తున్నామని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.